నాకేం తెలుసు.
అక్క ఎందుకు రమ్మని తెలుసు కానీ అక్క కొండానికి కోటి ఆలమంది ఉంది.
ఆహా.
ఆ ఆలమంది నా పేరు నెట్టమను.
ఆహా.
అక్క కొండ 101 మెట్టు ఉంది. ఆ 101 మెట్టు కూడా నా పేరు నెట్టమనరా.
అలాగే బో. అక్క.
చెప్పరా తమ్ముడు.
ఇన్ని కొండనకాల కోటారు ఆలమంది ఉందంట అక్క. ఆ కోటారు ఆలమంది తమ్ముడి పేరు నెడితే వస్తాడట. తర్వాత 101 మెట్లు ఉన్నాయంట. 101 మెట్లు కూడా తమ్ముడి పేరు నెట్టాలంట.
తప్పదురా తమ్ముడు.
తప్పదక్క.
తమ్ముడా తమ్ముడా తమ్ముడా. తమ్ముడు, తమ్ముడిని తప్పుంటే తీసేయాలరా తమ్ముడు.
అక్క. ఏంటక్క?
తప్పదురా తమ్ముడు.
అలాగే అక్క. బాబు.
చెప్పు.
నువ్వు కోరుకున్న అంచెలో పెడతానన్నది అక్క.
ఆహా. అయితే చూడు, పందిట్లో కట్నం 10,000, ఆడబడి కట్నం 6,000.
ఆహా.
నా పేరు నెట్టమను.
అలాగే బో.
అక్క కొండకి ఎండు పల్లాలు, కొంచెం పల్లాలు, బంగారం పల్లెలు వస్తాయి.
ఆహా.
అవి మొత్తం నా పేరు నెట్టమనరా.
అలాగే బాబు. అక్క.
చెప్పరా తమ్ముడు.
ఈ పందిట్లో కట్నం 10,000 అంట, ముగ్గురు కట్నం 3,000 అంట, ఆడపిల్ల కట్నం 6,000 అంట. తర్వాత నీ కొండ కంచు పళ్ళాలు, ఎండు పళ్ళాలు, బంగారు పళ్ళాలు అవి వస్తాయంట. మొత్తం పెట్టేమన్నాడు. చిల్లర కాదు వద్దన్నా.
తప్పదురా తమ్ముడు.
తప్పదక్క.
తమ్ముడా తమ్ముడా అయ్యో తమ్ముడా.
తమ్ముడా.
మా తమ్ముడి కట్టాలు మాకు పేరు అయ్యో తమ్ముడా. అయ్యో తమ్ముడా.
తమ్ముడు, తమ్ముడిని తప్పకుండా తీసుకురాలరా తమ్ముడు.
అక్క ఎక్కడ నువ్వు అందులో తిరుపతి పెడతానంటే రాడు, అంత సగం ఎక్కువ పెడతానని చెప్పు.
తమ్ముడు ఒక రూపం పడాలరా తమ్ముడు.
అలాగే అక్క.
ఏయ్ నోరుమురా.
బాబు నువ్వు అడిగిన నాచాలు ఇంకా అక్క ఎక్కువ పెడుతుందంట, తక్కువ పెడుతుందంట. నువ్వు అడిగిన వాటికంటే అక్క ఎక్కువ పెడతాను అంటుందా.
అయితే చూడు, అక్క కొండకి రేయ్, అక్క కొండకి అక్కకి ఆయాల కాలు కడిగి గంజీదానం చేసేటప్పుడు బంగారమైన అమ్మంతా బంగారమైన పల్లెం ఇచ్చాం.
ఆహా ఆహా బాబు జ్ఞాపకం వచ్చిందట.
ఆ బంగారమైన అమ్మంతా నా ప్యాంట్ అట్టమాను.
ఆహా
అది కాకుండా అక్క కొండకి చీరలు శతమానాలు వస్తాయి.
ఆహా
అక్కని చీరలు ఉంచుకొని శతమానాలు మొత్తం నా ప్యాంట్ అట్టమనరా.
ఏం బాబు చీరలు వద్దా?
వెళ్ళు. ఏయ్ నేను చెప్పి చెప్పి ఏం తేడా లేకుండా అక్కడ రాగి పట్టాలు మన రాతలు రాసి సాక్షాత్కాలు చేసేయమని.
ఆ, అలాగే బాబు.
చెప్పి
అక్క
చెప్పరా తమ్ముడు.
పెళ్లి కాలం అంట కాలుగడి కన్యాదానం చేసేటప్పుడు అంట బంగారం అని ముంతా పళ్ళు ఇచ్చారంట. ఆ బంగారం అని ముంతా పళ్ళు కూడా తమ్ముడి పేరు నిధియానంట. తర్వాత మరి ఈ రాయపట్టాలు మన రాతలు రాసి ఇవ్వమంటుండ్రు.
నోటి మాటలు సారవు తమ్ముడు.
నోటి మాటలు చాలవంట.
ఒరే తమ్ముడు, అమ్మగారు అంటే దానికి అమ్మగారు రాసి పడతారా?
అమ్మగోరు లేదు అశ్రమ లేదు అక్క. అరవతే ఏదో ఆపేయాలన్నా తినేస్తాడు తమ్ముడు. తమ్ముడు సంగతి తెలుసు కదా అక్క. మొత్తం రాసే మళ్ళీ మధ్య నన్ను మాట కాపించాను.
తమ్ముడా తమ్ముడా గారాలా
బంగారు ముత్తాలు
ఒరే తమ్ముడు.
అక్క.
తమ్ముడిని తప్పుకుంటూ తీసుకురావాలరా తమ్ముడు.
అక్క, మొత్తం రాపట్టామంటారు.
రాచారా తమ్ముడు.
బాబు, ఇక మొత్తం చాచి సంతకాలు చేయించుకొచ్చేసాను. చీరలో కూడా ఎక్కిచ్చేసింది.
ఏం తేడా లేకుండా రాసింది కదా?
ఏం తేడా లేదు, చీరలో కూడా ఒకే.
అక్క.
చెప్పరా తమ్ముడు.
ఏం తేడా లేకుండా రాయపట్ట మన రాజరాజు కదా.
రాచారా తమ్ముడు.
ఇందులో ఏం తేడా ఉందో మంగదారి మంగదే, నా దారి నాదే.